మిరపకాయల ధరల సంక్షోభానికి ఎట్టకేలకు కారణం తెలిసిపోయింది. ఏప్రిల్, మే, జూన్ నెల క్వార్టర్కి వచ్చేటప్పటికి ఏకంగా 29% తగ్గుదల నమోదైంది. గత ఏడాది ఏప్రిల్, మే, జూన్ నెలలో కన్నా ఈ సంవత్సరం 29% మిర్చి ఎగుమతులు తగ్గాయన్నమాట. స్పైసెస్ బోర్డు అంటే ఏం లేదండి, సుగంధ ద్రవ్యాలు అనమాట. సుగంధ ద్రవ్యాలకు ఒక బోర్డు ఉంటుంది, దానిలో మిరపకాయలని చేర్చారనమాట. ఆ మిరపకాయలు ఎగుమతులు 29% పోయిన క్వార్టర్లో తగ్గటం వల్ల దాదాపు ఈ స్పైసెస్ ఎక్స్పోర్ట్ ఇంచుమించు 1% తగ్గిపోయిందనమాట. ఈ ఏడాది ఏప్రిల్, మే, జూన్ మాసాల్లో 29% ఎగుమతులు తగ్గటం వల్ల $260 మిలియన్ మాత్రమే ఎగుమతులు అయ్యాయి. గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే $376 మిలియన్ ఎగుమతి జరిగింది. దీంతో ధరలు భారీగా పతనం కావటానికి కారణం అని చెప్పి అర్థమవుతూ ఉంది. ఈ స్పైసెస్ బోర్డు వాళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళు డేటా రిలీజ్ చేయటంలో బాగా ఆలస్యం చేస్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ మాసాలకి ఇప్పుడు డేటా రిలీజ్ చేశారు. యాక్చువల్గా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే ఈ నెలాఖరికి క్వార్టర్ ఎండ్ అయ్యిద్ది. ఇంకో క్వార్టర్ అంటే ఈ క్వార్టర్ ఎండ్ అయిన తర్వాత ఇంచుమించు ఒక 2 నెలలు, 2 నెలలకి రిలీజ్ చేస్తారనమాట వీళ్ళు డేటా. వీళ్ళు కరెక్ట్గా డేటా రిలీజ్ చేస్తే రైతులకి, వ్యాపారస్తులకి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ డేటా చూసి నిరాశపడాల్సిన పని లేదు. ఎందుకంటే bangladeshకి ఎగుమతులు జరుగుతూ ఉండే ప్రస్తుతం వచ్చేటప్పటికి. అంటే అది పోయిన సంవత్సరం మాదిరిగానా లేదంటే కొంచెం తక్కువగా జరుగుతున్నాయి అనే సంగతి పక్కన పెడితే అసలుకైతే ఎగుమతులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పోయిన క్వార్టర్ లాగా ఈ క్వార్టర్ ఉండదని చెప్పి నాకైతే అంచనా వస్తూ ఉంది. chaina ఆర్డర్ కూడా కనుక వచ్చి ఎక్స్పోర్ట్లు స్టార్ట్ అయితే మిరపకాయలకు మళ్ళీ ఎప్పటిలాగే ధర ఉండే అవకాశం ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.